డిపాజిట్లే కోల్పోయావు. ఏం చెప్పావు నిన్నేం చెప్పావు? 24 గంటల్లో డిపాజిట్లు రావన్నావు, మాకు నాశనం అయిపోతాం అన్నావు, నరకాలు అన్నావు. ఇప్పుడు అదే పులివెందుల ప్రజలు నీకు నరకాన్ని చూపించారు, డిపాజిట్లు పోగొట్టారు. పోలైన ఓట్లలో కూడా 10% ఓట్లు రాకుండా కేవలం 683 ఓట్లు వచ్చినాయి. నీ పక్కనున్న ఎమ్మెల్యే నీకన్నా ఇవాళ దగ్గర దగ్గర 6,513 ఓట్లు నీ పక్క ఎమ్మెల్యే నీ పార్టీ వాడే తెచ్చుకున్నాడు. దీన్ని బట్టి పులివెందుల ప్రజలకి నీ మీద ఎంత అసహ్యం ఉంది, నీ మీద ఎంత కోపం ఉంది, నీ మీద ఎంత నువ్వు బాబాయ్ హత్య కేసులో కావచ్చు, నీ దౌర్జన్యాలు కావచ్చు, నీ పాలిగాళ్ల పరిపాలన కావచ్చు, నీ తమ్ముడు పరిపాలన కావచ్చు, అక్కడ ఇవన్నీ కూడా వెరిసి మొత్తం నీ పార్టీని నిన్ను నరకానికి పంపిస్తూ ఉన్నారు. ఇవాళ చాలా స్పష్టంగా ప్రభుత్వం వచ్చిన 14 నెలల్లో సూపర్ 6 పథకాలు అమలు చేయటం కానీ, తల్లికి వందనం కార్యక్రమం పెద్ద ఎత్తున 10,000 కోట్ల రూపాయలు మహిళా తల్లుల అకౌంట్లో పోవటం కానీ, అన్నదాత సుఖీభవ రైతుల అకౌంట్లోకి 7,000 రూపాయలు పోవటం కానీ, మొదటి సంవత్సరమే పెన్షన్ డబ్బులు 34,000 కోట్లు మరి వృద్ధులు, వితంతువులు, దివ్యాంగుల అకౌంట్లో పోవటం కానీ, రేపు ఆగస్టు 15న మహిళా సోదరిమణులకి ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఆల్రెడీ 3 గ్యాస్ సిలిండర్లు మహిళలకు ఇచ్చే కార్యక్రమం కానీ, అట్లాగే మరి ఏదైతే ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసే విధంగా ముందుకెళ్తూ ఉంటే నువ్వు ఇవాళ కారు కూతలు, పిచ్చి మాటలు, రీపోలింగ్ కావాలి, రద్దు చేయాలి, కేంద్ర బలగాలు కావాలి, మళ్ళీ మాకెవరితోనో హాట్ లైన్లని ఉంది. ఒకటే హాట్ లైన్, ప్రజలతోనే తెలుగుదేశం పార్టీకి అనుబంధం, చంద్రబాబు నాయుడు గారికి అనుబంధం. లోకేష్ బాబు ఏదైతే చెప్పాడో అదే జరిగింది. వెనక వాతావరణం ఏంటి? ఎక్కడ పెళ్ళికి వెళ్ళినా, ఎక్కడ హెలికాప్టర్లు పెట్టినా, నువ్వు మొన్న రాప్తాడులో ఏం చేసావు, ఇవాళ అనంతపురంలో ఏం చేసావు, నిన్న భీమవరంలో ఏం చేసావు, నువ్వు ఎక్కడైతే ఒక ఈ గంజాయి బ్యాచ్, ఈ బెట్టింగ్ బ్యాచ్, నువ్వు ఏ ప్రోగ్రాంకి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఆ గ్రామాల నుంచి వచ్చే ఆ 20 మందిని రప్పించుకుంటున్నావు. నీ కారు చుట్టూ నువ్వు స్లోగన్లు కొట్టించుకొని ఒక పైచాచిక ఆనందాన్ని సీఎం సీఎం అని అర్పించుకొని ఒక పైచాచిక ఆనందాన్ని పొందుతున్నావు. నువ్వు సీఎంగా ఉండి పరదాలు కట్టుకొని పరిపాలన చేసి ప్రజల మధ్యలో రావటానికే భయపడి పరిపాలన 5 ఏళ్ళు తాడేపల్లి ప్యాలెస్లో ఉండి land, sand, wine, mine, cent పట్టాల్లో వేల కోట్లు దోపిడీ చేసుకొని 38 క్రిమినల్ కేసుల్లో, సిబిఐ కేసుల్లో, ఈడీ కేసుల్లో ముద్దాయిగా ఉండి ఒక్క కోర్టు దీనికి కూడా మరి రాకుండా, వాయిదాకు కూడా రాకుండా నువ్వు ఇవాళ కాలయాపన చేస్తూ చట్టంలో ఉన్న లొసుగులను అడ్డం పెట్టుకొని డిశ్చార్జ్ పిటిషన్ల మీద డిశ్చార్జ్ పిటిషన్లు వేసుకుంటూ ఇవాళ మరి రాజ్యాంగం మీద, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం లేకుండా నీ ఇష్టారాజ్యంగా నువ్వు పరిపాలన చేస్తున్నావు. నిన్న కూడా చాలా శ్రీరంగ నీతులు చెప్తున్నాడు. ఏది బ్యాలెట్ పేపర్ అంట, మరి బూత్ ఏజెంట్ అంట, ఫామ్ 12 అంట, ఫామ్ 32 అంట, సీల్ వేయాలంట, సంతకాలు పెట్టాలంట. మరి ఇవన్నీ ఏమైపోయాయి జగన్మోహన్ రెడ్డి? స్థానిక సంస్థలు జరిగినప్పుడు అంజిరెడ్డి అనే తాత తొడగొట్టి మీసమే చెయ్యేసి ఆ రోజు నామినేషన్ వేయటానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి స్ఫూర్తినిచ్చి మరి పల్నాడులో తొడగొట్టి ముందుకెళ్ళాడు తాత. అదేవిధంగా ఈరోజు మరి వాళ్ళ పులివెందుల్లో కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, బీటెక్ రవి కుటుంబం కావచ్చు, మరి ఆ లతారెడ్డి గారు కావచ్చు, ధైర్యంగా ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడిగారు, ఇంటింటికి వెళ్ళి అభివృద్ధి కార్యక్రమాలు చెప్పారు. ఇవాళ వైసీపీ పార్టీకి డిపాజిట్లు కూడా రాకుండా వైసీపీ పార్టీని ప్రజలు తరిమి తరిమి కొట్టారు. ఇవాళ నీ శుష్క మాటలు కావచ్చు, నీ పిల్లి శాపనార్థాలు కావచ్చు, ఇవన్నీ కూడా కట్టిపెట్టు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి వయసును కూడా లెక్క పెట్టకుండా, వయసును కూడా గౌరవించకుండా, age is a number. Chandrababu Naidu గారితో తిరుపతి మెట్లు ఎక్కగలవా? చంద్రబాబు నాయుడు గారు కష్టపడ్డట్టు ప్రతిరోజు 18 గంటలు కష్టపడగలవా? ఈ వయసులోనే కొబ్బరికాయ కొట్టడానికి ఒంగోలు కొబ్బరికాయ కొట్టే నువ్వు ఒంగోటానికి కూడా నీకు నడువు వంగదో, నువ్వు మళ్ళీ మరి కొబ్బరికాయ కొట్టడానికే ఒంగోలు కొబ్బరికాయ కొట్టలేనాడు నువ్వు ఇవాళ మరి వయసుల గురించి, మరి పని గంటల గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. కాబట్టి ఇవాళ నీకు పులివెందుల ప్రజలు, కడప ప్రజలు బుద్ధి చెప్పారు. డిపాజిట్లు లేకుండా నీ పార్టీని పులివెందుల్లో గల్లంతు చేశారు, బుద్ధి చెప్పారు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి పిచ్చి ప్రేలాపనలు, పిచ్చి మాటలు మానేసి చాలా స్పష్టంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే శాసనసభకు రా. రాబోయే నెలలో శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి. వస్తే నువ్వు అడిగే ప్రశ్నలన్నీ కూడా సమాధానం చెప్పడమే కాకుండా నువ్వు చేసిన దుర్మార్గాలన్నీ కూడా, నువ్వు చేసిన వేల కోట్ల దోపిడీ అంతా కూడా ఇవాళ లిక్కర్ కేసుల్లో వాళ్ళు ప్రతిరోజు జైల్లో ఉన్న వాళ్ళు చేసే విరంగాలు, వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడే బలుపు మాటలు, ఇవన్నీ కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు. వీటన్నిటికీ బుద్ధి చెప్పే విధంగా మరి నిన్న ఒక డిఎస్పీ యూనిఫామ్ వేసుకుంటే ఆ యూనిఫామ్ వేసుకున్న డిఎస్పీని కూడా మరి ఆ యూనిఫామ్ని అవమానిస్తూ ఉంటే ఆ డిఎస్పి అన్న మాటలో మీ అందరికీ ఒళ్ళు దగ్గర పెట్టుకునేట్టు హెచ్చరికలు వచ్చినాయి. అట్లాగే కోయా ప్రవీణ్, ఆ రోజు ఉమేష్ చంద్ర గారు బ్రహ్మాండంగా శాంతి పద్ధతిలో కడప జిల్లాలో ఎన్నికలు జరిపిస్తే ఆ రోజు చచ్చి బతికి పార్లమెంటు సీట్లో 5,000 మెజార్టీతో గెలిచారు. ఇవాళ డిపాజిట్లు లేకుండా మరి వాళ్ళు పోయే పరిస్థితి ప్రజలు మీకు తీర్పిచ్చారు. మీ కుటుంబ పరిపాలన, నీ ఫ్యాక్షన్ పరిపాలన, మీ పాలిగాళ్ల పరిపాలనకి ప్రజలు చెంపపెట్టులాగా, ఒక చెంపదెబ్బలాగా ఈ ZPTC ఫలితాలు వైసీపీ పార్టీకి మరి రాబోయే రోజుల్లో పార్టీకి డిపాజిట్లు కోల్పోయి రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలకి దిక్సూచిలాగా పులివెందుల ఒంటిమిట్ట ప్రజలు ఇచ్చిన తీర్పు రేపు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీలు అవ్వచ్చు, జెడ్పీటీసీలు అవ్వచ్చు, మున్సిపాలిటీలు అవ్వచ్చు, కార్పొరేషన్ ఎన్నికలు అవ్వచ్చు, ఇదే విధంగా వైసీపీ పార్టీకి డిపాజిట్లు లేకుండా ప్రజలు తరిమి తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ధైర్యం దమ్ము ఉంటే శాసనసభకు వచ్చి మాట్లాడు, లేని పక్షంలో ఈ తాడేపల్లి ప్యాలెస్లో ఈ ప్రెస్ మీట్లు, ఈ పిచ్చి మాటలు, ఈ పిచ్చి ఆరోపణలు, ఎన్నికల ముందేమో మైనార్టీ ఓట్లు కావాలి నీకు, కూటమి నాయకుల్ని ఓ తిడతావు ఎన్నికల ప్రచార సభల్లో. ఇవాళ పిల్లిలాగా నీ స్టాండ్ ఏంటో తెలియదు నీకు, కేంద్రంలో ఏ పార్టీతో ఉన్నావో నీకు తెలీదు, కేంద్రంలో నీ ఎంపీలు ఎవరితో జతకడుతున్నారో తెలీదు, కేంద్రంలో నీ ఎంపీలు ఎవరు కోట్లు వేపిస్తున్నావో నీకు తెలీదు. ఇవన్నీ చెప్పే దమ్ము ధైర్యం కూడా నీకు లేదు. మళ్ళీ దానికి బదులు సమాధానం చెప్పలేక నువ్వు ఎదుటి వాళ్ళ మీద ఆరోపణ చేసి పిచ్చి పిచ్చి ప్రేలాపనలు పేలుతున్నావు. ఇవన్నీ కూడా కట్టిపెట్టు. ఇవాళ వైసీపీ పార్టీకి డిపాజిట్లు గల్లంతు చేసి పులివెందుల ప్రజలు, ఒంటిమిట్ట ప్రజలు స్పష్టమైన తీర్పు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏం జరగబోతుందో ప్రజలు బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చారు. గెలిచిన అభ్యర్థుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ కడప జిల్లా నాయకత్వం, పులివెందుల నియోజకవర్గం, అట్లాగే ఒంటిమిట్ట ZPTC పరిధి అక్కడికి వెళ్ళి పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి అభినందనలు తెలియజేస్తూ చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు నాయకత్వంలో ప్రజలు ఇచ్చిన ఈ తీర్పుకి మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకునే కొద్ది గంటల ముందే ఈరోజు వచ్చిన ఎన్నికల ఫలితాలు పులివెందులకి, కడప జిల్లాకి 4 దశాబ్దాల తర్వాత నిజమైన స్వతంత్రం వచ్చింది.
4 దశాబ్దాల పైగా దౌర్జన్యాలు, రిగ్గింగు, అరాచకాలు, లాఠీలు ఎరగటం, నామినేషన్ పత్రాలు చింపటం, నామినేషన్లు వేసేవాళ్ళని కూడా ఒక భయానక వాతావరణంలో బెదిరించటం, దౌర్జన్యాలు, హత్యాకాండలు, పాలిగాళ్ల పరిపాలనతో పులివెందుల నియోజకవర్గంలో ప్రజాస్వామ్యం అనేది మచ్చుకు కూడా కనపడకుండా ఏకగ్రీవాలు, ఇష్టారాజ్యంగా ఎలా కావాలంటే అలా ఎన్నికలు నడిపించుకున్నారు. దగ్గర దగ్గర కడప జిల్లాలో వైసీపీ పార్టీ అధికారంలో ఉండగా జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 553 ఎంపీటీసీ స్థానాల్లో 439 స్థానాలు ఏకగ్రీవం చేసుకున్నాడు ఒక కడప జిల్లాలో. అంటే 79% సీట్లలో ఒక్క నామినేషన్ కూడా వేయకుండా, వేయనివ్వకుండా వచ్చిన వాళ్ళని బెదిరించి పత్రాలు చింపేసి 79% ఏకగ్రీవం చేసుకున్నాడు.